Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతలు 29వ అధ్యాయము 25వ వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజుల్లో ఎంతో భయభీతులు పుట్టించే సంఘటనలు జరుగుతున్నాయి. ప్రతి అడుగులో, ప్రతి క్షణంలో ఏదో ఆపదలు, కీడులు, చిక్కులు ఎదురవుతాయి. ఏ కష్టం సంభవిస్తుందో, ఏ అపాయం వస్తుందో తెలియని పరిస్థితి, తెలియని భయాలతో మనుషులు ఎంతో భయభీతుల్లో, అభద్రతతో, నెమ్మది లేని జీవితాలతో కొనసాగుతున్నారు. ఈ లోకంలో ప్రతి మానవుడు నెమ్మదిగా, సంతోషంగా, సురక్షితంగా తన బ్రతుకు దినాల్లో జీవించాలని ఆశపడతాడు. కానీ ఆశించినట్లు జరగట్లేదు. న్యూస్ పేపర్ తెరిచినా, వార్తల్లో చూసినా, చుట్టుపక్కల పరిస్థితులు విన్నా అంత కూడా అభద్రత, అశాంతి, భయభీతులు, కీడులు, ఆపదలు సంభవిస్తున్నాయి. మరి ఎలాగా ఆనందంగా, శాంతిగా ఉండే మార్గం లేదా? ఆనందంగా, శాంతిగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యం సెలవిస్తుంది. కీర్తనలు 46వ సంకీర్తన మొదటి వచనం. మన ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడగు దేవుడు, ఆపత్కాలంలో మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. అందుకే ఆయన తన జాలిగల హస్తాలు చాపి వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియ బిడ్డ, ఈ భయంకరమైన లోకంలో ఎంత కష్ట పరిస్థితిలో అయినా నాపై నమ్మిక ఉంచినట్లయితే నీవు సురక్షితంగా ఉంటావు. భయపడి అటు ఇటు పరిగెత్తకు, సాతాను పెట్టే ఊరిలో చిక్కుంటావు. నేను నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పొందుకోవడానికి ముందుకు రండి. కలిసి ప్రార్థనలో ఏకీభవించి సురక్షితంగా, క్షేమంగా, భద్రంగా, నెమ్మదిగా, ధైర్యంగా మన బ్రతుకు దినాలు జీవించుటకు ఒక గొప్ప కృప దేవుడు మనకు దయచేయుటకు ఆయన ఈ వాగ్దానం ఇస్తున్నాడు. రండి, ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నిజమే తండ్రి, భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చును, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండునని వాక్యం సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రభా, మాలో ఉన్న తండ్రి భయము తీసివేయండి, అభద్రత తీసివేయండి. తెలియని భయాలు, తెలియని విచారాలు, తెలియని ఆందోళనలు, ప్రభా ఏదో సంభవిస్తుంది, ఏమో జరుగుతుందని ప్రభా, అయ్యా ప్రభా అధైర్యపడుతూ కృంగిపోతున్నా తండ్రి, ఆ సాతాను పుట్టించే ఆ అనుమానాలు ప్రభా తీసివేయండి ప్రభా. నిజమే తండ్రి, ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి లేదయ్యా. ఎటు చూసినా అభద్రత, భయభీతులు పుట్టించే సంఘటనలు. అయినను తండ్రి మీరు వాగ్దానం చేస్తున్నారు. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ధైర్యపరచండి.
ప్రతి ఒక్కరిని బలపరచండి. ఊరకుండుము, నేనే యెహోవానని తెలుసుకొనుము అని సెలవిస్తున్నారయ్యా. ఆపత్కాలమందు మీరు నమ్ముకొనదగిన సహాయకుడు, మా కేడము, మా రక్షణ దుర్గము, మా యొక్క ప్రభువా క్షేమాధారము మీరే కదా ప్రభువా. నీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభువా, నీ బిడ్డలను తండ్రి ఏ పరిస్థితుల్లో వారు తండ్రి వెలిచినను మీ కృపతో వారిని ఆవరింపజేసి బలపరచమని, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత ప్రార్థనలో ఏకీభవించిన వారందరికీ, వారి కుటుంబమునకు, సంఘమునకు మీరు దయచేయమని, నెమ్మదితో శాంతితో మీ నామాన్ని అధికంగా మహిమపరచుకు దయచేయమని యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.